సింహాచల గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులకు Rotary Club of Greater Visakha ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో D D R Group of Institutions Sagar Durga College of Nursing విద్యార్థినులు అందించిన సేవలు అభినందనీయమని రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ చింతా నేతాజీ పేర్కొన్నారు. కళాశాల ప్రాంగణంలో జరిగిన అభినందన కార్యక్రమంలో చింతా నేతాజీ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. భక్తులకు వైద్య సేవలు అందించడం, కాళ్ల నొప్పులతో ఇబ్బంది పడే వారికి ఔషధ లేపనాలతో సపర్యలు చేసి తక్షణ ఉపశమనం కల్పించిన నర్సింగ్ విద్యార్థుల సేవలు అమూల్యమైనవని కార్యక్రమంలో పాల్గొన్న rotary president Chinta Netaji, secretary P Bhaskar Narendra Jagan, V health care director K M K Ramesh, chief manager Chinnam Krishna ప్రశంసించారు. గిరి ప్రదక్షిణలో సేవలు అందించిన నర్సింగ్ విద్యార్థులు ఈ Manikanta Bhavani, A Bhargavi, J Jaya, C H Deepa, M Roopa, Brightson Kullu, N Sravani, G Sandhya, P సుప్రజలకు certificates అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మణి, సిబ్బంది పాల్గొన్నారు. కళాశాల యాజమాన్యానికి వాళ్ళ అభినందనలు తెలియజేశారు.